నాయకులకు రాజకీయ పక్షాలకు సంబంధించినటువంటి మిత్రులు ఎదురుగా ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు మిత్రులు నిజామాబాద్ వాసులకు అందరికీ పేరు పేరున నమస్కారం నిజామాబాద్ జిల్లా ఒకప్పటి ఇందూర్ జిల్లా నాకైతే సంతోషం ఎన్నిసార్లు వచ్చినా కూడా సంతోషం మాది మీ పక్కనే ఉండేటటువంటి మెదక్ జిల్లా కనుక మెదక్ జిల్లాకు నిజామాబాద్ జిల్లాకు ఒక ఇరుగు పొరుగు సంబంధం రక్త సంబంధం ఉన్నది కనుక తెలంగాణ అనగానే నాకు మొట్టమొదట గుర్తొచ్చేటటువంటి జిల్లా నిజామాబాద్ జిల్లా ఎందుకు నిజామాబాద్ జిల్లా గుర్తొస్తుంది అంటే తెలంగాణ చరిత్ర ఎక్కడ నుంచి మొదలవుతుంది అని అంటే తప్పకుండా నిజామాబాద్ జిల్లా ఇందూరుతో మొదలవుతుంది అది బోధంతో మొదలై అది క్రమక్రమంగా వచ్చి ఇట్లా వ్యాప్తి చెంది మహబూబ్నగర్ జిల్లా పాలనూరు దాకా విస్తరించేటటువంటి ఒక చరిత్ర తెలంగాణ చరిత్ర కాబట్టి తలెత్తుకునేటటువంటి తెలంగాణ చరిత్ర ఆ తెలంగాణలో నిజామాబాద్ జిల్లాకు ఉండేటటువంటి ప్రాధాన్యం ఇవాళ ఒక సంతోషం ఏంటిది అని అంటే నిజామాబాద్ జిల్లాలో ఉండేటటువంటి జర్నలిస్టు మిత్రులు మొదటిసారిగా అంటే ఈ సంవత్సరం మొదటిసారిగా ఈ చాలా చోట్ల చేస్తాం కానీ సదస్సులు నిర్వహించుకోవడం అనేటువంటిది నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చేటటువంటి విషయం నిజామాబాద్ జిల్లా జర్నలిస్టులకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుసుకున్నాను ఇవాళ ఆలోచన అవసరం ఇవాళ ఉన్న జర్నలిస్ట్ సంఘానికి మీరే ఒకసారి తేడా చూసుకొని చూస్తే పదేళ్లలో ఎంత మారిపోయింది అని అంటే చాలా గణనీయమైనటువంటి మార్పు ఉంటుంది ఇంతకుముందే బోర్దనన్నారు పదేళ్ల కింద లేదా ముప్పై ఏళ్ల కింద జర్నలిస్ట్ సంఘం అని అంటే పెద్ద చరిత్ర నాకు తెలిసి నిజామాబాద్ జిల్లా జర్నలిస్టులు చేసిన త్యాగాలు వాళ్ళు నిర్మించినటువంటి పత్రికా స్వేచ్ఛకు సంబంధించి నిర్మించినటువంటి స్వేచ్ఛ అది అసాధారణమైనటువంటిది మరే జిల్లాలో కూడా అంత గణనీయమైనటువంటి చరిత్ర జరగకపోవచ్చు కానీ అదే స్ఫూర్తితోని మెదక్ జిల్లా కానీ కరీంనగర్ జిల్లా కానీ వరంగల్ జిల్లా కానీ నల్గొండ జిల్లా కానీ ఈ అన్ని జిల్లాలకు కూడా విస్తరించేటటువంటి ఒక జర్నలిస్ట్ చరిత్ర పత్రికల చేత చరిత్ర అనేటువంటిది ఒకటి ఉంది ఆ క్రమంలో ఆ నేపథ్యంలో ఇవాళ నిజామాబాద్ జిల్లాలో ప్రజాస్వామ్యం మీడియా అనే పేరు మీద మీరు ఈ చర్చ లేదా సదస్సు నిర్వహించుకుంటున్నందుకు మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు ఇవాళ ఎందుకు మనం మాట్లాడుకోవాల్సి ఉన్నది అని అంటే గతంలో నాకు గుర్తున్నంత వరకు సమాజంలో ఎవరికైనా చిన్న సమస్య వస్తే చిన్న బాధ కలిగితే వాళ్ళు వెంటనే ఎవరి దిక్కు చూసేవాళ్ళు అంటే జర్నలిస్టు దిక్కు చూసేవాళ్ళు ఆ బాధ ఎక్కడ వీళ్తుంది ఎవరితో చెప్పుకుంటే పరిష్కారం అవుతుంది అని అంటే కనిపించేటటువంటి ఒకే ఒక ఆధారం జర్నలిస్టు మిత్రులు ఈ మిత్రులకు వస్తేనే తమ సమస్య పరిష్కారం అవుతుంది అన్న లెవెల్లో ఉండేది అంటే ఒక ప్రభుత్వానికి ఒక సామాన్యుడి యొక్క వేదన చేరాలంటే తప్పకుండా జర్నలిస్ట్ వైపు చూడాల్సినటువంటి అగత్యం ముప్పై సంవత్సరాల కింద ఉండేది నిజంగా కూడా ఒక పత్రికలో ఒక వార్త వస్తే ఆనాడున్న రాజకీయ నాయకత్వం ఆనాడున్న పాలకులు కూడా దానికి ప్రాధాన్యత ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండేది మీ అందరికీ తెలుసు క్రమక్రమంగా ఇది మారిపోయి పదేళ్ల తర్వాత ఇక్కడికి వచ్చింది అని అంటే ఇవాళ ఏమనుకోవద్దు కానీ జర్నలిస్టులు మామూలు మనుషుల్లో భాగమైపోయినటువంటి ఒక స్థితి వచ్చింది దాన్ని తిరిగి జర్నలిస్టులకు ఒక పురా పురావైభవాన్ని సంతరించాలంటే ఒక కొత్త వైభవాన్ని పాత సరిగ్గా ఇవాళ నిజామాబాద్ లో సదస్సు అయితే జరుగుతున్నదో అది ప్రతి జిల్లాలో ఇట్లాంటి సదస్సులు జరిగి అది సరిగ్గా చర్చించి ఒక నాయకత్వం మీద శ్రీనివాస రెడ్డి గారు విరాత గారి నాయకత్వం మీద మనం విశ్వాసంతో కదిలినట్లయితే జర్నలిస్టులకు పూర్వ వైభవం తిరిగి వస్తుంది అనేటువంటి ఒక గట్టి నమ్మకంతో నేను ఇందాక వచ్చాను ఏదైనా సరే ఉత్తాన పతనాలు ఉంటాయి మనందరికీ తెలిసిందే చెప్పారు జర్నలిజం అంటే ఏంటిది అని అంటే ప్రజాస్వామ్యానికి నాలుగవ స్తంభం అన్నారు ఫోర్త్ పిల్లర్ ఆఫ్ ది డెమోక్రసీ ఈ ఫోర్త్ పిల్లర్ లో ఎంత గొప్ప స్థానం ఇచ్చారు జర్నలిస్టులకు అని అంటే మొదటి స్తంభం ఏది చట్టసభలో పార్లమెంటులో శాసనసభలు ఇది మొదటి స్తంభం అంటే చట్టసభలతో సమానమైనటువంటి ఒక స్థానాన్ని జర్నలిస్టులకు ఇచ్చారు రెండవ స్థానం ఏంటిది అని అంటే రెండవ స్తంభం ఏంటిది అని అంటే బ్యూరోక్రసీ అధికారులు మూడవ స్తంభం ఏది అని అంటే న్యాయ ఆలయాలు న్యాయస్థానం అట్లాంటిది ఇవాళ అనేక రకాలుగా విస్తరించి ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా డిజిటల్ మీడియా ఇవన్నీ వచ్చి జర్నలిస్టుల సంఖ్య పెరిగింది కానీ జర్నలిస్టులకు సమాజంలో కానీ లేదా ప్రభుత్వం దగ్గర కానీ ఒక బార్గెనింగ్ కెపాసిటీ పోయినటువంటి పరిస్థితి వాళ్ళ మీరు చూస్తున్నారు ఇవాళ బాలకులైనటువంటి వాళ్ళు జర్నలిస్టులు గతంలో ఎన్ని సౌకర్యాలు కల్పించారో ఇవాళ అన్ని సౌకర్యాలు కల్పించలేకపోతున్నారు మాట్లాడడానికి కూడా సిద్ధంగా లేనటువంటి ఒక వాతావరణం ఇవాళ కనబడుతున్నది ఎందుకు ఈ వాతావరణం వచ్చింది అంటే జర్నలిస్టులలో ఉండేటటువంటి పోరాటశీలత తగ్గిపోయిందని నేను అనుకుంటున్నాను ఒక సంఘ నిర్మాణంలో ఉండాల్సినటువంటి చైతన్యం తగ్గిపోయింది ఇవాళ పౌరులు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు వాళ్ళ గురించి ఎవరు మాట్లాడాలి ఎవరు రాయాలి ప్రింట్ మీడియా రాయాలి ఎలక్ట్రానిక్ మీడియా టీవీలలో చూపెట్టాలి కానీ ఈ రెండు కూడా జరగకపోవడం వల్ల ఇవాళ ప్రధానమైనటువంటి మీడియాను పక్కకు పెట్టి సోషల్ మీడియా కూడా వచ్చినటువంటి వాతావరణం యంత్రం అందుకని ఈ దశలో మరొకసారి మనం కూర్చొని మాట్లాడుకోవడం వల్ల తిరిగి ప్రజాస్వామిక విలువల్ని స్థాపించడానికి మనం ఏమేం చేయొచ్చు అనేది ఇక్కడ నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా మే మూడున ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం జరుగుతుంది ఆ స్వేచ్ఛా దినోత్సవం నాడు ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇరవై ఇరవై నాలుగులో ప్రపంచవ్యాప్తంగా ఉండే దేశాల యొక్క పత్రికా స్వేచ్ఛకు సంబంధించినటువంటి ఒక సర్వే జరిగితే ఆ సర్వేలో భారతదేశం యొక్క స్థానం నూట యాభై తొమ్మిదవ స్థానంలో ఉంది మీరు ఆలోచించండి ఇరుగు పొరుగు దేశాల కంటే కూడా ఇది చిన్న స్థానంలో ఉన్నది ఎందుకనంటే ఇక్కడ అసహనం పెరిగిపోయింది మీరు చూస్తూనే ఉన్నారు మొన్నటి దాకా చూస్తూనే ఉన్నారు ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు లేరు పెడితే ఎక్కడైనా జర్నలిస్టులు కూర్చొని ఏదైనా ప్రశ్న వేస్తే గత ప్రభుత్వం కావచ్చు లేదా పక్క రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు లేదా ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు ఎవరైనా ఎక్కడైనా ప్రెస్ మీట్లలో జర్నలిస్టులు లేచి అడిగితే కూర్చోవాలి కూర్చో కూర్చో కూర్చోవాలి వాళ్ళను మందలించి కూర్చుంట అసహనం వచ్చింది ఈ అసహనం ఎందుకు వచ్చింది అని అంటే ఎప్పుడైనా అసహనం ఎందుకు వస్తుంది సరైనటువంటి సమాధానం లేనప్పుడు అసహనం వస్తుంది సమాధానం చెప్పి జవాబు చెప్పి ఒప్పించగ లేనప్పుడు ఈ అసహనం వస్తుంది గాంధీజీ ఆనాడే ఏమన్నాడంటే అసహనం అనేది ఈ ఇంప్రేషన్ అసహనం ఎందుకు పెరుగుతుంది అని అంటే ఇది హింస కుంకు పేరు ఇవాళ కూర్చున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే అధికారంలో కూర్చీలో కూర్చున్న వాళ్ళు జర్నలిస్టులను గౌరవించాల్సిన పద్ధతిలో గౌరవించట్లేదు అనేది ఒక సత్యం కాబట్టి ఈ దశలో మరి మరొకసారి మన పాత్రను తిరిగి ప్రతిష్ఠించడానికి ఏం చేయాలన్నప్పుడు జర్నలిస్టుల పాత్ర గురించి జర్నలిస్టుల సమాజంలో ఉండాల్సినటువంటి పాత్ర గురించి మనం ఒక నాలుగు అంశాల్ని చాలా కీలకమైనటువంటి అంశాలని మనం మాట్లాడుకోవడానికి అవకాశం ఒకటి సమాచారం చేరవేసేటటువంటి అవకాశం ఒక జర్నలిస్టులకు మాత్రమే ఉంటుంది ప్రజాస్వామ్యంలో సమాచార హక్కు ఉంది ప్రజలకు స్వేచ్ఛగా ప్రభుత్వాన్ని ఎన్నుకునేటటువంటి హక్కు ఉంది ప్రభుత్వాన్ని స్వేచ్ఛగా ఎన్నుకునేటటువంటి ఓటు హక్కు ఆ ఓటు హక్కుతో పాటు సంకల్పించినటువంటి ప్రజలకు ప్రాథమిక హక్కులు పౌర హక్కులు ఉన్నాయి ఆ పౌర హక్కుల్లో మొదటిది మాట్లాడే హక్కు రెండవది సభలు పెట్టుకునేటట్టు హక్కు మూడవది స్వతంత్రంగా ఆలోచించేటటువంటి హక్కు ఈ మూడు హక్కులతో పాటు సమాచారాన్ని తెలుసుకునేటటువంటి హక్కు కూడా ఉన్నది ఇవాళ సమాచారం గురించి మాట్లాడితే ఏ ప్రభుత్వం కూడా నీకేందుకే అని అంటారు నోరు ఊహించేటటువంటి పరిస్థితి చేస్తాం కాబట్టి ప్రజలకు ఉండేటటువంటి హక్కుల్లో సమాచార హక్కుతో పాటు స్వేచ్ఛ హక్కు ఒకటైతే సమస్థానం సమన్యాయం పొందేటటువంటి హక్కు రెండో హక్కు సామాజికంగా ఆర్థికంగా సమన్యాయం పొందేటటువంటి హక్కు ఉంది అట్లనే ప్రజాస్వామ్యంలో ఉండేటటువంటి మూడో హక్కు ఏంటిదంటే ప్రజలకు ఉండేటటువంటి హక్కు ప్రజల్లో మనం కూడా భాగమే గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా ప్రజలు అనగానే వాళ్ళు వేరే ఉంటారు అనుకోవద్దు ఆ ప్రజల్లో ఒక భాగమే జర్నలిస్టులు ప్రజల్లో ఒక భాగమే ఉద్యోగస్తులు ప్రజల్లో ఒక భాగమే రచయితలు రచయితలు వచ్చి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారంటే రచయితలకు పత్రికా రచయితలకు ఒక రక్త సంబంధం ఉన్నది ఏమిటి ఒక రాస్తారంటే గురువు మీరు వార్త వచ్చిన మరుక్షణంలో ఎప్పుడు ప్రింట్ పోతుందో ప్రింట్ పోయే కూడా వార్త పంపించాలి మా విధానం తెలుసు ఇప్పుడు పరిస్థితులు మారినవి కావచ్చు డిజిటల్ మీడియా వచ్చింది కాబట్టి మీకు చాలా సౌకర్యాలు వచ్చినాయి కావచ్చు కానీ ఒక ముప్పై ఏళ్ళ కింద కవర్ స్టాండ్లలో నిలబడ్డ జర్నలిస్ట్ నాకు తెలుసు రెండు గంటల లోపల ఒంటి గంట బాధలు మాట్లాడించే వర్షం కాదు మాట్లాడింది ఏంటంటే అందరు వార్తలు రాసుకుంటూ ఉండేది ఆ వార్తలు రాసి ఆ కవర్ రెండు గంటల బస్సు పోవాలి అయితే రెండు గంటల నిజాంబాదు అయితే బహుశా గంట ఒంటి గంటకి పోవాలి అట్లా ఒంటి గంటకు ఆ వార్త పంపిస్తేనే అప్పటిదాకా జర్నలిస్ట్ టెన్షన్ తో ఉండేవాడు రిపోర్టర్ సింగర్ రిపోర్టర్ ఎవరైనా సరే వైఎస్ఆర్ఎస్ తాపంతో సహా పెద్దం చేస్తూ ఉంటాం వారసత్వం తెలంగాణ జర్నలిస్టులది తెలంగాణ పోరాటం చేస్తున్నటువంటి జర్నలిస్టు కాబట్టి తెలంగాణ జర్నలిస్టులకు ఎన్ని త్యాగాలు చేశారు ఇవన్నీ మనం ఒకసారి చూసుకుంటే ఎందుకు చేశారు మీ ప్రజల కోసం చేశారు ప్రజల కోసం ఎందుకు ప్రభుత్వాలు వాళ్ళకు అందవలసినటువంటి సమాన అవకాశాలు అందకపోతే సమాన న్యాయం అందకపోతే స్వేచ్ఛగా జీవించేటటువంటి హక్కులు అందకపోతే ఎవరు దీనికి బాధ్యత వహించారంటే ఇన్నాళ్ళు జర్నలిస్టులు బాధ్యత వహించారు జర్నలిస్టులు నిజానికి ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్య పాలనకు వీళ్ళు జర్నలిజం అనేటువంటిది కాపలాదారు అన్నారు నిరంతరం కావాలి కాసే ఇవాళ చాటం చెప్పుకుంటారు వాచ్ డాగులు వాచ్ డాగులంతా కుర్చీలోకి ఎక్కినక్క ఆ డాగులు మర్చిపోయి వాచ్ మర్చిపోయి అన్ని మర్చిపోయి ఇవాళ మారిపోయినటువంటి స్థితి మనకు కనబడుతుంది ఇక కేంద్ర ప్రభుత్వాలు అయితే ఆయన ప్రెస్ మీట్ పెట్టేటటువంటి పరిస్థితి కూడా లేదు పదేళ్ల నుంచి ప్రెస్ మీట్ పెట్టడానికి ఇష్టం లేదు ఇక్కడ పెట్టిన వాళ్ళు ఏం మాట్లాడతారు అని అంటే పెట్టిన వాళ్ళు నువ్వు ఏ పత్రిక నుంచి వచ్చి కూర్చోవు నువ్వు మూసుకో అని పత్రికను కూడా అవమానించేటటువంటి వాతావరణం నేను చూసిన నేను ప్రెస్ మీట్ అన్నది చాలా ఆసక్తితో కూర్చొని చూసుంటా చేతులు కట్టుకొని మరి కూర్చుంటాను నన్ను టీవీ వేసి ఎవరు చేతులు కట్టుకోమని చెప్పరు కానీ నేను చేతులు కట్టుకొని కూర్చుంటా కూర్చున్నప్పుడు అక్కడ కూర్చున్న ఆయన ఏం మాట్లాడతాడు అని అంటే ఎవరు ఏ పత్రిక నుంచి వచ్చిన వీటిని లోపలికి ఎవరు రానిచ్చింద్ర పంపేయండి లోపలికి ఎవరు రానిచ్చింద్రు అనేటువంటి మాటలు ఒక జర్నలిస్ట్ అంటే గతంలో అయితే జర్నలిస్టులు బాయ్కాట్ చేసి మొత్తం ఆ బాలకు మొత్తంగా ప్రెస్ మీట్లు బంద్ చేసి సాధించుకున్నటువంటి ఒక చరిత్ర గొప్ప చరిత్ర ఇదే తెలంగాణలో ఉన్నది ఆ ఉన్నది ప్రజలు ఏమైనారు అంటే గట్టిగా అడగలేక ప్రజలకు చెప్పడంలో మొదలు ఇది దించాలన్నా కూర్చోబెట్టాలన్నా గొప్ప అధికారంలో ఎవరికి అంటే ప్రజలకు ఉన్నది కనుక జర్నలిస్టులు కూడా ప్రజల్లో ఒక భాగం కనుక పోయి ప్రజలకు చెప్పుకున్నారు ప్రజలకు ఎక్కడ కానీ ఏ పత్రిక కానీ ఏ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇవాళ ఏవి కూడా అవి ఒక స్వచ్ఛమైనటువంటి యాజమాన్యం చేతిలో లేవు ఒక పార్టీకి అనుకూలంగా మారిపోయినాయి ఎక్కడైనా సరే ఒక మీడియా ఉన్నది అంటే ఒక ఎలక్ట్రానిక్ టీవీ ఛానల్ ఉన్నది అంటే ఛానల్ కొనుక్కుంటారు పత్రిక ఉంటే ఒక కొనుక్ కొనుక్కుంటారు మా శ్రీనివాస్ రెడ్డి గారు ప్రజల మీద ప్రేమతో ప్రజాస్వామ్యం విలువలు తాటించాలనేటువంటి ప్రేమతోంది తెలంగాణ రాగానే మన తెలంగాణలో ఒక పత్రిక పెట్టారు ఆ మన తెలంగాణ అనే పత్రిక కూడా అది ఈ పెద్ద కార్పొరేట్ పెట్టుబడుల నడుమ ఈ రంగుల ముద్రల నడుమ బాక్సైడ్ ప్రింటింగ్ ప్రెస్ లో నడవ అది నడవలేక పునాది ఇల్లినటువంటి ఒక పరిస్థితి కూడా చూస్తే ఆ పత్రిక ఎవరు చదవకపోయింది ఆ పత్రిక ఎవరు చదవకపోవడం అనేటువంటిది ఒక రకంగా ప్రజలు చేసినటువంటి తప్పిదం కాబట్టి వాళ్ళ ఖచ్చితంగా మనం మాట్లాడుకునేటప్పుడు ఈ విషయాలన్నీ మాట్లాడుకోకపోతే తిరిగి మనకు ప్రజాస్వామిక విలువలు పునరుత్నం పరిస్థితి తిరిగి స్థాపించబడేటటువంటి పరిస్థితి ఉండదు ఒక నేను చూస్తూ ఉంటే నాకు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ నోట్ కనపడింది సోషల్ మీడియాలో అది పెట్టాడు పోస్ట్బుక్ ఫేస్బుక్ లో పెట్టాడు ఏం పెట్టాడు అంటే ఈ పిచ్చోళ్ళు ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అని అంటున్నారు ప్రజాస్వామ్యంలో అందరికీ సమాచారం అందాలి కానీ అందరికీ సమాచారం అనేది పెద్ద అబద్ధం ఇది అసలే అందదు అందరికీ సమాచారం చేయదు అని పెట్టాడు అందరికి సమాచారం చేయదు అందరికి సమాన అవకాశాలు దొరకవు అని చెప్పి పెట్టాడు కాబట్టి ప్రజాస్వామ్యం అనేది అబద్ధం సామ్యవాదం అనేది అబద్ధం కమ్యూనిజం అనేది అంతకంటే అబద్ధం అని పెట్టాడు నిజమే అబద్ధాలైనా నిజాలైనా ఇవాళ మన పోరాటం ప్రజల కోసం ఎట్టుకున్న పడినటువంటి ప్రభుత్వం కనుక అది ప్రజల కోసం పనిచేయకపోతే ఇవాళ ప్రశ్నించేటటువంటి గొంతు బలమైన గొంతు ఎవరు అంటే కేవలం జర్నలిస్టులు మాత్రమే ప్రశ్నించగలుగుతారు కాబట్టి ఆ గొంతును కాపాడుకోవాల్సిందా అది ప్రభుత్వం ఏదన్నా కానీ మారిపోతుంటుంది ఐదేళ్ళకు ఒకసారి మారచ్చు లేకపోతే పదిహేళ్ళకు ఒకసారి మారవచ్చు లేకపోతే పదిహేను ఏళ్ళకి ఒకసారి మారవచ్చు కానీ ఎక్కడైనా సరే ఖచ్చితంగా ఈ ప్రశ్నించేటటువంటి అవకాశం మనకుండా ఇవాళ తో సహా తిరుతో అన్ని మారిపోయినాయి ఏ స్తంభం పనిచేసేటట్లేదు నాలుగు స్తంభాలలో నాలుగు స్తంభాలు ఒక కాస్త పూస్త గురితో అటు ఇటు ఉగిసలాడుతూ జర్నలిస్ట్ సంఘమే ఇంకా న్యాయం కోసం ఇంకా విలువల కోసం ఇంకా ప్రజాస్వామ్యం కోసం అయిపోయింది చట్ట అయిపోయింది చట్టసభలేసెం పార్లమెంట్ అయిపోయింది ఎన్నుకున్నారో ఐదైనా దానికి అధికారం ఇచ్చిందంటే మేము పెట్టాల్సిన అవసరం లేదు బిల్లు పాస్ పాస్ అయ్యే రోజు ఒక రోజు ఇవ్వాలి బిల్లు చక్క చక్కగా పాస్ చేయాలి మనం మూసి అధికారాలే అది ఒకటి రెండోది బ్యూరోక్రసీ అయితే నేను స్వయంగా చూశాను బాలకులు ఇక్కడ చెప్తూనే ఉంటారు అధికారులు అక్కడ నిద్రపోతూ ఉంటారు ఏమైనా నేను నిద్రసేపు చెప్తుంటే నువ్వు అని అడిగితే నిద్రపోయినా నిద్రపోలేదన్నాడు నిద్రపోలేదు అంటే దాని అర్థం ఏంటిది ఆయన విని కూడా నిద్రపోయినా నిద్రపోకున్నా ఒకటే ఇక్కడ మనం అధికారంలో ఉండి చేసేది ఏం లేదని అధికారులను అర్థం చేసుకొని వాళ్ళు కూడా నోళ్లకు తాళాలేస్తున్నారు వీళ్ళు ఆఫీసులకు తాళాలేస్తే అధికారులు నోళ్లకు తాళాలేస్తారు రెండోది అయిపోయి ఇక మూడోది జ్యుడిషియరీ ఉన్నది న్యాయస్థానాలు ఈ న్యాయస్థానాలు కింది కోర్టుల దగ్గర నుంచి మనం మొదలు పెడితే కింది కోర్టులు ఖచ్చితంగా వీళ్ళ ట్రాన్స్ఫర్తో సహా వీళ్ళ అపాయింట్మెంట్తో సహా మాట్లాడుకోవడానికి చాలా కటువుగా ఉంటాయి వినడానికి కూడా కటువుగా ఉంటాయి నాకు కూడా ఇవన్నీ మాట్లాడేదో ఇబ్బంది పెంచుకోవాలని కానీ మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు ఒక రచయిత అనేటువంటి ఆయన ఇంటిని ఎందుకు మాట్లాడుతున్నాం మేమంటే అనెక్ నాలెడ్జ్ లెజిస్లేటర్స్ పోయేట్ సార్ది అనెక్ నాలెడ్జ్ లెజిస్లేటర్ అన్నారు కౌలు అంటే ఎవరితోనంటే ప్రజలు ఎన్నుకోబడిన ఎన్నుకోబడినటువంటి శాసనకర్తలు ఇల్లు అని చెప్పారు కాబట్టి రచయితలు మాట్లాడతారు రచయితలు తెలుపని మాట్లాడుతుంటాం రచయితలు కూడా ప్రాణం అర్పించి కొట్లాడి కవిత్వం రాసినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇవాళ రచయితలు కూడా తప్పనిసరిగా మాట్లాడతారు పత్రికా రచయితలు కూడా తప్పనిసరిగా మాట్లాడాలి న్యాయమూర్తుల న్యాయస్థానాల దగ్గరికి వచ్చేసరికి ఎప్పుడో ఒక తీర్పు ఏడాదిలో ఒక తీర్పు అది ప్రజలకు అనుకూలంగా వస్తే వేద న్యాయానికి అనుకూలంగా వస్తే దాన్ని సంతోషపెట్టి పెట్టి సంతోషపడి ఇంత తీర్పు ఈ పదిహేను నెలలో రాలే ఐదేళ్ళ రాలే అని చెప్పేటటువంటి వాతావరణం మొన్నటి మొన్న ఎలక్ట్రాన్ బాండ్స్ గురించి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చిన తర్వాత ఆ తీర్పు లాంటి ఒక తీర్పు ఇటీవలి కాలంలో రాలేదు చాలా మంది ఒగిడారు అంటే ఇవన్నీ అంటే న్యాయస్థానం కూడా ఎప్పుడో పరిజీవనంతో ఉండి ఎప్పుడైనా ఒక ఒక న్యాయం చెప్తే ఒక న్యాయం సంబంధించి తీర్పు చెప్తే సంతోషపడే వాతావరణం కాబట్టి ఇట్లాంటి దశలో మిత్రులారా మనం ఈ సభ దర్చుకుంటున్నాం ఈ సభలో ఒక న్యాయమూర్తి దిగిపోయిన తర్వాత కొరియన్ అనేటువంటి ఒక న్యాయమూర్తి ఆయన ఉద్యోగం విరమణ చేసిన తర్వాత ఆయన ఏం చెప్పాడు అనంటే నేను జర్నలిస్టుల మీద చాలా వెక్కున్నాను కానీ జర్నలిస్టులు లేదా జర్నలిస్ట్ సంఘాలు లేదా మీడియా ఇవాళ మీడియా తాను ప్రజాస్వామ్య పరిరక్షణ చేయవలసి ఉండేది ప్రజాస్వామ్య పరిరక్షణ చేయడంలో దాన్ని పరిరక్షించడంలో దాన్ని అనుకూలంగా వాదించడంలో వేలైంది అని చెప్పాడు ఎప్పుడు చెప్పాడు ఆయన అంటే ఉద్యోగం నుంచి న్యాయస్థాన న్యాయాధిపతి ఉద్యోగం నుంచి దిగిపోయాక చెప్పాడు రెండవది ఈ మీడియా రెండవ బాధ్యత ఏంటిది అంటే ప్రజల వైపు నిలబడంలో ఇది వేలైంది మూడవది సత్యాన్ని నిరూపించడం జర్నలిజం యొక్క పాత్ర ఏంటిది అని అంటే సత్యాన్ని నిరూపించడం ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ సిద్ధాంతం చెప్తారు ఆ పార్టీకి అనుకులమే ఒక అవినీతి జరిగిందంటే ఓ జరిగిందంటారు ఓ జరగలేదంట కాబట్టి అవినీతి జరిగిందా లేదా అనేటువంటి విషయం ప్రజలు పేర్చాల్సిన పేర్చాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా అది నిజమైనటువంటి నిష్పాక్షమైనటువంటి జర్నలిజం ఇంపార్షియల్గా ఉండే జర్నలిస్ట్ ఏం చేస్తాడంటే అది సరైనటువంటి సమాచారాన్ని ప్రజలు చేరవేస్తారు కాబట్టి సమాచారాన్ని చేరవేయడంలో ఇతనికి పారదర్శకత ఉండాలి నిష్పాక్షికత ఆ నిష్పాక్షత ఇవాళ పోయింది అంటే కార్పొరేట్ పెట్టుబడులు వచ్చిన తర్వాత పత్రికలు కొనుక్కోవడం మీడియా కొనుక్కోవడం ఇవన్నీ జరిగిన తర్వాత జర్నలిస్టులు కూడా క్రమక్రమంగా ఆ పత్రికలకు అనుకూలంగా అక్కడ ఉన్న రాజకీయ నాయకుడికి అనుకూలంగా మారిపోయినటువంటి వాతావరణం చూస్తాం కాబట్టి తిరిగి మళ్ళీ మనం జర్నలిస్టులుగా నిజమైనటువంటి జర్నలిస్టులుగా నిష్పక్షపాతమైనటువంటి జర్నలిస్టుగా ఉండాలనుకుంటే లేదా ప్రజాస్వామిక విలువని పునరుద్ధరించాలనుకుంటే ఈయన ఖచ్చితంగా సమాచారంలో తప్పుడు సమాచారం ఏది లేదా సరైన సమాచారం ఏది తేడా చేసి చూపెట్టాలి కాబట్టి జర్నలిస్టుల యొక్క పాత్ర హంసల పాత్ర బాలను నీళ్లను వేరు చేసేటటువంటి గొప్ప శక్తి కాబట్టి ఆ హంస హంస తప్పకుండా ఇస్తాను ఇవాళ జర్నలిస్టులు కూడా అస పాలను నీళ్లను వేరు చేసేటటువంటి ఒక పాత్ర స్వీకరించాలని చెప్తూ ఇవాళ ఫేక్ న్యూస్ ఎక్కువ సోషల్ మీడియాలో అడ్డమైన సమాచారం అంతా వస్తుంది ఎవరో చాలా ముఖ్యమైనటువంటి ఆయన చనిపోయిందని పెడతారు మనం చాలా ఆశ్చర్యంతో చూస్తాం ఆయన రిపోర్ట్ ధారలు ఇవన్నీ కూడా చెప్తారు కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇవాళ్ళకి ఈ కార్పొరేట్ సందర్భంలో డిజిటల్ మీడియా సందర్భంలో ఇవాళ చాలా అవసరం ఉంది నిష్పక్షపాతమైనటువంటి జర్నలిజం చాలా అవసరం ఉంది అందుకని ఇవాళ కొత్త ట్రెండ్ ఏం వస్తున్నది ఏంటంటే మీడియా డెమోక్రసీ అనే పేరుతో ఇంకో కొత్త జర్నలిజం కూడా వస్తున్నది మీడియా ఇన్ మీడియా కాదు మీడియా ఇన్ డెమోక్రసీ కాదు డెమోక్రసీ పేరుతో కొత్త ట్రెండ్ కూడా వస్తున్నది అందుకని వాళ్ళు ఎక్కడికక్కడ స్థాపించుకొని వ్యక్తిగత ఛానళ్ల ద్వారా సోషల్ మీడియా ద్వారా నిజాన్ని ప్రజలకు చేరువేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఈ ప్రజలు ప్రజలతో మీరు మమేకమవుతున్న తీరు ప్రజలకు మీరు సమాచారం చేస్తున్న తీరు చాలా అభినందించదగినటువంటి విషయం కాబట్టి ఇవన్నీ మనం మాట్లాడుకొని మీ పాత్ర మీరే పునర్నిర్వచించుకొని ఏం చేస్తే ప్రజలకు మేలు జరుగుతుంది ఏం చేస్తే ప్రజాస్వామ్యం అభివృద్ధి అవుతుంది ఏం చేస్తే మనం పోయినటువంటి నాలుగో తమ స్థానాన్ని తిరిగి ప్రతిష్ఠించుకుంటాం అనేది తెలుసుకొని మీరు దీనికి అనుకూలంగా దీనికి అనుకూలంగా మీరు వ్యవహరించాలని కోరుకుంటున్నారు ఇవాళ మీరు ఎంత బాధ్యతతో పనిచేస్తే అంత ప్రజాస్వామిక విలువలు వర్తి వర్తిలుతాయి కేవలం మనం మన అవకాశాలు వ్యక్తిగత అవకాశాలు చూసుకొని జర్నలిస్టు విలువలు వదిలిపెట్టే నిజంగా తీర ద్రోహం అయిపోతుంది ఇవాళ ప్రజలు కూడా ఏం చేస్తున్నారు అంటే ప్రజలు కూడా తమ అవకాశాలు తాము చూసుకుంటున్నారు ఏ పథకం వల్ల దామకు ఏం జరుగుతుందో చూసుకుంటున్నారు ఇవాళ ప్రజలు కూడా ఖచ్చితంగా జర్నలిస్ట్ల నిలబడతారా అంటే ముప్పై ఏళ్ళ కింద నిలబడ్డట్టు ఇవాళ నిలబడే పరిస్థితి లేదు మా విరాట్ బాగా తెలుసు మెదక్ జిల్లాలో ఎస్పీతో బాగా చరిత్ర మెదక్ జిల్లా జర్నలిస్ట్ సంఘానికి ఉంది జర్నలిస్ట్ సంఘం ఏం చేసింది నన్ను ఇక్కడ పిలుస్తారు అని అంటే రచయితల సంఘం సంఘం ఒకటిగానే ఒక గొంతుతో ప్రవర్తించింది అక్కడ ఎస్పీ మమ్మల్ని చంపేస్తాను జర్నలిస్టులకు మర ఒక డెత్ వారెంట్ ఇస్తే జారీ చేస్తే జారీ చేసినప్పుడు జర్నలిస్టులంతా కలిసి మేదక్ జిల్లా జర్నలిస్టుల మరణ వాళ్ళని వీళ్ళే ముందు ఒకటి ప్రకటించుకొని ఒక కరపత్రం వేసి కొట్లాడితే కొట్లాడిన దాంట్లో జర్నలిస్టుల కనుక రచయితలు ఉన్నాం ఇద్దరు కలిసి ఒకే గొంతుతో కనుక జర్నలిస్టులు గెలిచారు రచయితలు గెలిచారు కేవలం అధికార యంత్రాంగా ఉండేటటువంటి పోలీస్ యంత్రాంగం ఓడిపోయింది ఆయనను ట్రాన్స్ఫర్ చేయించేదాకా నిలబెట్టలేదు మేళకల్లా చరిత్ర ఇంత విరోధాత్తతతో వీరోచితంగా మీ విలువల కోసం నిలబడితే జర్నలిజం కోసం నిలబడితే తప్పకుండా మంచి రోజులు వస్తాయనేటువంటి నమ్మకం ఉన్నది ఎప్పుడూ మీ జర్నలిస్టులకు అండగా మేము రచయితలుగా కూడా మీ రక్త సంబంధికులుగా మీతో ఉంటావు అని చెప్పి మరొకసారి చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు విరాతకి మీకు మరొకసారి మా శ్రీనివాసరెడ్డి గారికి మీ అందరికీ నమస్కారం చెప్తూ జర్నలిజం బతిరాలి జర్నలిజం బతికిల్లినప్పుడే ప్రజాస్వామ్యం బతికిల్లుతుంది